రకాయ కుటుంబం వర్షం ముసలియాడు సంతోషం అరటి పండు నిమిషం.
Saul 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 sir
ఐగ కరణ నిజాయితీ సత్య ధర్మ మాత్ముడు హనదాముల మానవ సేవ మాధవ సేవ పించము జాతీయ పక్షు చప్పుడు అడవి గురు ఆంధ్రప్రదేశం ప్రభుత్వం నియమ అనసుట కన్నెలు కొండదవారి చింతాపండు వడాకులు పనస పండు వనమూలికాయలు కిరిసనాయలు ఈ మిరపకాయలు బంధువులు కష్ట సుఖాలు గిరిజన సమస్త ఆదివారం సోమవారం మంగళవారం బుధవారం గురువారం శుక్రవారం శనివారం ప్రకాశం సభసనం ఆరోగ్యం కన్న తండ్రి ప్రేమ కౌరు గడ్డి కొండరెడ్డి కొండ జాతులు ఏ దేశం ఎక్కినా ఎవరేదులైనా పొగడరా నీ తల్లి భూమి భారతని నిలుపురా నీ జాతి నిండి గౌరవము లేదురా మనమంటే పౌరులింకి విందు జనించినాడని స్వర్గ లోకము.
ఫస్ట్ నుంచి అచ్చి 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 మాయా
ఓకే ఓకే
ఒకటి పొడుతా.
మాయా మాయా
మా
మాయా మాయా అరసు పొగడలేదు గాయ ఫస్ట్ నుంచి. నాయ్ నాయ్ టొకే నాయ్
సాట్ నాయ్.
ఏ కూడా మన పంట కూడా
నాయ్ నాయ్ మాయా తుই నీకు పొగడుసున అరసు కొట్టు పని ఫస్ట్ నుంచి కంటిన్యూ.
ఓం శ్రీ రామరాజు వెంకటరమ గోగింద్ర గుమ్మరాజుకి ఏ చెత్తకు రకాయ కుటుంబం వర్షం ముసలియాడు సంతోషం అరటి పండు నిమిషం. ఐగ కరణ నిజాతి సత్య ధర్మ మహాత్ముడు హనదాముల మానవ సేవ మాధవ సేవ పించము జాతీయ పక్షు సప్పుడు హడబి గురు ఆంధ్రప్రదేశం ప్రభుత్వం నియమదలోన అందువలన అణసుట కన్నెలు కొండదేవారి చింతాపండు అడాకులు పనసాపండు వనమూలికాయలు కిరిసనాయలు మిరపకాయలు బంధువులు కష్ట సుఖాలు గిరిజన సమస్త ఆదివారం అంది ఆదివారం సోమవారం మంగళవారం బుధవారం గురువారం శుక్రవారం ప్రకాశం సభసనం ఆరోగ్యం కన్న తండ్రి ప్రేమ కోరుగడ్డి కొండరెడ్డి కొండ జాతులు ఏ దేశం ఎక్కిన ఎవరైదులైనా పొగడరా నీ తల్లి భూమి భారతని నిలుపురా నీ జాతి నిండి గౌరవము లేదురా మనమంటే పౌరులింకు విందు జనించినాడని స్వర్గ లోకము. ఓకే
అప్పుడు నా మన దారిలేక.
మోర్ బొక్క నా మనసాగిట
అరే బోర్దే దర్శన రే.
నిశాని ముండ బొడితే బలు మాప్టు గొడ ధర గొడ బంద బలు బూస్ పల్లి బూస్ రోడ్ వంతల సొట వంతల మున్సబులు మాప్టు ఏటా నోట కంటే కుకుడా మోర్ మాయ పుస్కిలట ଦେଖଲାମ ସେ ଠଙ୍ଗିଟା ନା
నా నా మాయా అరసు దేవుడు మన పొగడు పొగడు పొగడు.
ନା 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 ଯାଉ
నాయ్ నాయ్ దేవుడు మనకు దర్శన అచ్చి అచ్చి.
ନା ଏଟା।